వార్ టూ మొన్న గ్లిమ్స్ వచ్చినాయి కదా, ఎట్లా అనిపించింది?
అన్న, నాకైతే నచ్చలేదు అన్న ఫస్ట్ థింగ్. ఎందుకంటే పేరుకేమో మన ఎన్టీఆర్ అన్న బర్త్డే రోజు రిలీజ్ అయింది, కానీ ఎన్టీఆర్ అన్న కొంచెం తక్కువ చూపించడం అయితే కొంచెం బాధాకరమైన విషయమేనా.
ఆహా.
ఎందుకంటే ఫస్ట్ థింగ్ మనకి హృతిక్ రోషన్ అన్న seven seven inch seven inch cutout ఆయన ఆయనది. ఆ, మన ఎన్టీఆర్ అన్న చూస్తే అప్పుడెప్పుడో మన అదూర్సు సినిమాల ఆ క్యారెక్టర్ ఉన్నట్లు, లేకపోతే మన అదేది టెంపర్ లో టెంపర్ లో ఉన్నట్లు ఫేస్ అంత చిన్నగా చూపించడము యశ్రాజ్ ఫిలిమ్స్ వాళ్ళు అది కరెక్ట్ కాదనిపించింది. అట్లీస్ట్ దేవరలకు దేవరలో ఉండే గంభీరత, మనిషిలో ఆ- ఆ ఫిట్నెస్ అట్లా చూపించినా మంచిగా ఉండేది.
అంటే ఆయన ఉమ్, ఆ డైలాగ్ వాయిస్ ఇచ్చిండు కదా, ఆ వాయిస్ ఎట్లా అనిపించింది మీకు?
ఆ వాయిస్ కూడా నా వాయిస్ లో బేస్ మామూలుగా అంటే ఎన్టీఆర్ అన్నకున్నట్లు ఎవరికి ఉండదు ఫస్ట్ థింగ్. ఈ వార్ టూ లో ఆ బేస్ కూడా కనపడలేదు అన్న. మొత్తం నన్ను అడిగితే ఆ, నిన్న రిలీజ్ అయిన వార్ టూ గ్లిమ్స్ లో మొత్తానికి నెగిటివ్ గా చూపించిన అన్న ఎన్టీఆర్ అన్న.
అంటే ఇప్పుడు బాలీవుడ్ వాళ్ళు ఈయన యాక్టింగ్ బాగా చేస్తాడని టార్గెట్ చేసిరంటవా?
అట్లనే ఉండదు, కానీ ఆ క్యారెక్టర్ అంటే ఇప్పుడు ఒక యాక్టర్ ప్యాషన్ తోనే వర్క్ చేస్తారు కాబట్టి మన ఎన్టీఆర్ అన్న కూడా మంచి ప్యాషన్ ఉంటది. ఏ క్యారెక్టర్ మీద అయినా సరే ఆడియన్స్ కి ఎట్లా నచ్చితే అట్లా మాడ్యూల్ అయిపోయి దాంట్లో లీనం అయిపోయి క్యారెక్టర్ లో చేస్తాడు కాబట్టి ఈ స్క్రిప్టింగ్ ఏముంటదో మనకి సినిమా రిలీజ్ అయ్యేంత వరకు తెలియదు.
ఆ.
బహుశా స్క్రిప్ట్ బాగుంటే అన్న చేసే యాక్టింగ్ ఎట్లయినా సరే సినిమా పైకి లేస్తుంది అట్లా.
మ్మ్హ. యాక్టింగ్ పరంగా ఎన్ని మార్కులు ఇస్తారు అన్న?
అన్న ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ కి వందకు వంద కాదన్న, వందకు వెయ్యి కూడా ఇవ్వచ్చు అన్న. ఏ పాత్ర కావాల్సో ఆ పాత్ర చేయగలుగుతాడు అన్న, దాని గురించి బాధ ఏం లేదు. కానీ ఒకటే ఒక బాధ ఏంటంటే ఎన్టీఆర్ అన్న బర్త్డే రోజు అట్లాంటి గ్లిమ్స్ ని ఫ్యాన్స్ కి ఇవ్వడం అనేది ఒక బాధ అన్న.
కరెక్టే. కాకపోతే ఏంటంటే హృతిక్ రోషన్ ఫ్యాన్స్ కూడా ఉంటారు కదా, ఆయన తగ్గించిరని వాళ్ళు అనుకుంటారేమో అని ఇద్దరిని సమానంగా చూపించి ఉండొచ్చు.
అవును. అంటే బ్యానర్ వాళ్ళదే అన్న, అయితే ఖచ్చితంగా వాస్తవమైన మాటనే. ఎందుకంటే బ్యానర్ పెద్దది, బాలీవుడ్ లో యశ్రాజ్ ఫిలిమ్స్ అనేది చాలా పెద్దది కాబట్టి మన హృతిక్ రోషన్ అన్న ఎన్నో సినిమాలు దాంట్లో యాక్ట్ చేసిండు.
చాలా పెద్దది.
ఆ, అదేది మన వార్ కూడా దాంట్లోదే. ఇప్పుడు వార్ లో టైగర్ షరీఫ్ అన్న ఎట్లయితే యాక్ట్ చేసిండో అంతకు మించి మన ఎన్టీఆర్ అన్న చేస్తే మంచిగా ఉంటది. కానీ మొత్తానికి ఇదంతా పక్కకు పెడితే వార్ టూ లో మాత్రం I feast ఒకే ఒకటి ఉంటది అన్న. మన ఎన్టీఆర్ అన్న మన హృతిక్ రోషన్ అన్న డాన్స్ చేస్తారు అన్న. ఒక పాటకైతే ఖచ్చితంగా చేస్తారు.
ఆహా.
ఆ పాట మాత్రం అన్ని రికార్డులను బ్రేక్ చేస్తది. ఆ నాటు నాటు కూడా పక్కకు సైడ్ అయిపోవచ్చు అన్న. ఎందుకంటే బాడీ అంటే త- ఇద్దరు బాడీల్లో ఏ పాట మూవ్ చేయమంటే ఆ పాట మూవ్ చేసి డాన్స్ చేయగలుగుతారు అన్న.
ఎస్, ఇదైతే నిజంగా ఈ క్వశ్చన్ నేను మర్చిపోయాను. ఇప్పుడు వాళ్ళు డాన్స్ లో డాన్స్ లో ఆయన బాలీవుడ్ లో నెంబర్ వన్ ఉన్నాడు.
అవును, బాలీవుడ్ అన్నిటికీ నెంబర్ వన్ ఇంకా
ఆ ఆయన మస్తు డాన్స్ చేస్తాడు కదా, వాళ్ళిద్దరికి పోటీలా అంటే నెగ్గేటట్టు అనిపిస్తున్నాడా?
అన్న. నెగ్గేది అది అది కాదు, కానీ సాటి యాక్టర్ ని మనం కూడా అభిమా అభిమానించాలి కాబట్టి తక్కువ చేయకుండా మాట్లాడాలి కాబట్టి అన్న, హృతిక్ రోషన్ అన్న హృతిక్ రోషన్ అన్న గతంలో ఏ సినిమా కావాల్సిన ఆ సినిమా అన్న, కాబిలు, వారు, ఆ మిగతా ఇట్లా క్రిష్, ఇట్లాంటివి అన్ని చూసినా సరే, ధూము, ఏ సినిమాలో కావాలన్నా ఒక పాట మాత్రం పైకి లేచిపోయి ఉంటది.
తక్కువ చేయాలి. ఎస్
ఆఖరికి ఏలు మీద చేయమన్నా కూడా ఆ స్టెప్ కూడా వేసి పడేస్తుంది. కాబట్టి ఈ సినిమాలో కూడా ఖచ్చితంగా ఇద్దరికిద్దరు అట్లే చేస్తారు.
ఎస్
మన టా మన టాలీవుడ్ నుంచి మన ఎన్టీఆర్ అన్న, బాలీవుడ్ నుంచి హృతిక్ రోషన్ అన్న, ఇద్దరు కలిసి ఒక సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద పర్ఫెక్ట్ ఒక సాంగ్ పడితే మాత్రం సినిమా ఏడుకో పైకి లేస్తుంది.
అంటే వార్ టూలో వాళ్ళు వాళ్ళు వేసే డ్యాన్స్, వాళ్ళ వాళ్ళు చేసే సాంగ్ ఏదైనా సరే మళ్ళీ ఆస్కార్ తెచ్చే అవకాశాలు ఉన్నాయా?
కన్ఫర్మ్ గా ఉం- ఉందన్న, కన్ఫర్మ్ గా ఉంది. ఆ రేంజ్ లెవెల్ కి మన ఆడియన్స్ కూడా సపోర్ట్ చేస్తారు ఖచ్చితంగా. ఈసారి మన సా- పోయినసారి త్రిబుల్ ఆర్ కి ఎట్లయితే సాంగ్ పాడిన వాళ్ళకి వచ్చిందో, ఈసారి ఖచ్చితంగా డాన్సర్ అంటే మన యాక్టర్స్ కి రావాలని కోరుకుందాము. ఖచ్చితంగా ఆస్కర్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ అయితే ఇద్దరు ఖచ్చి- ఖచ్చితంగా అయితే ఇస్తారు అన్న.
ఓకే అన్న, thank you.